స్వామి ఎక్కడ? మట్టి అడుసుతో కట్టిన అరుగు మీద పడుకున్నప్పుడు ఉన్న సుఖం ఇప్పుడు గోచరించదని భగవాన్ సెలవిచ్చిన మరుదినం కొందరు భక్తులు స్కందాశ్రమానికి వెడతామని భగవాన్తో చెప్పి వెళ్ళి విరూపాక్ష గుహ వైపుగా దిగుతూ అక్కడి విశేషాలన్నీ చూసి వచ్చి భగవాన్ సెలవిచ్చిన అరుగు విరూపాక్ష గుహకు ముందున్న వసారాలోనిదేనా అని భగవాన్ స్వయంగానే కట్టారటే అని శ్రీవారిని అడిగారు ఒక భక్తులు. అవునది నిజమే, వచ్చే పోయేవారు కూర్చునేందుకు అనుకూలంగా ఉంటుందని అంతా అనుకున్నాం. సరే అని రాళ్ళు పెట్టి మట్టి అడుసుతో నేనే కట్టాను, ఆ వెనకే సిమెంట్ చేశారు అని సెలవిచ్చారు భగవాన్. ఆ అరుగు కడుతూ ఉండగా కొత్తవారు ఎవరో వచ్చి స్వామి ఎక్కడా అని భగవాన్నే అడిగితే ఎక్కడికో వెళ్ళారని చెప్పి పంపారట కదూ అన్నాను. ఆ సంగతి మీకెట్లా తెలిసింది అని నవ్వారు భగవాన్. ఎచ్చమ్మ గారు చెప్పింది అన్నాను. ఓహో సరిసరి నిజమే, ఒక దినం ఉదయాన్నే రాళ్ళు పేర్చి కాళ్ళతో మన్ను తొక్కి ఆ అడుసులతో అరుగు వేస్తూ ఉన్నాను. వారెవరో కొత్తవారు వచ్చారు. స్వామి ఎక్కడా అని నన్నే అడిగారు. నేను తప్ప అక్కడ మరెవ్వరూ లేరు. అందువల్ల నేనే బదులు చెప్పవలసి వచ్చింది. స్వామి ఇప్పుడే ఎక్కడికో వెళ్ళారన్నాను. ఎప్పుడు వస్తారని వారంటే ఏమో అన్నాను. ఎంతసేపు అవునో ఏమో అని. వారు కొండ దిగిపోతూ ఉంటే ఎచ్చమ్మ ఎదురై విషయం అడిగి తెలుసుకుని స్వామిని నేను చెబుతాను రండని వెంట పెట్టుకుని వచ్చింది. ఈ లోపల నేను స్నానం చేసి వచ్చి కూర్చున్నాను. పళనిస్వామి వాళ్ళను వచ్చారు. ఎచ్చమ్మ అన్నపు గిన్నె లోపల పెట్టి నాకు నమస్కరించి లేచి ఆ వచ్చిన వారితో అరుగో వారే స్వామి అన్నది. పాపం వారు తెల్లబోయి నమస్కరించి, స్వామివారు వీరేనా అమ్మ, ఇంతకు ముందు నేను వచ్చినప్పుడు అరుగు కడుగుతున్నారు, ఎవరో అనుకుని స్వామి ఎక్కడా అని అడిగాను, ఎక్కడికో వెళ్ళారని సెలవిచ్చారు. నిజమే అనుకుని వెనక్కి వచ్చానమ్మా అన్నారు. అదేమి స్వామి అలా మాయమాటలు చెప్పి పంపారు పాపం అని ఎచ్చమ్మ నాతో జగడం పెట్టింది. ఓహో సరిపోయింది, నేనే స్వామి నన్ను మెడలో బోర్డు కట్టుకునేదా ఏమి అన్నాను నేను. అదొక తమాషా అని సెలవిచ్చారు భగవాన్. ఇక్కడికి వచ్చిన వెనక కూడా ఒకసారి ఎవరో వచ్చి స్వామి ఎక్కడా అని భగవాన్నే అడిగితే ఇదే విధంగా బదులు చెప్పి పంపారట కదూ అన్నారు ఒక భక్తులు. అవును అది నిజమే, అప్పుడు ఇన్ని కట్టడాలు లేవు, నేను కూర్చుంటే ఈ హాల్ ఒక్కటే ఉన్నది. ఇదిన్ని వంటగని పొగడోడు అది పెట్టి కట్టిస్తే షణ్ముఖం పిల్లై ఉన్నారే, వారి తండ్రి గోపాలం పిల్లై మొదలైన భక్తులంతా పట్టుబట్టి భగవాన్ కూర్చునేందుకు హాలు లేకుండా వంట ఇంటికి ఏమి తొందర అని పొగగూడు తీసివేసి హాలుగా తయారు చేశారు. ఈ హాలుకు అమ్మ కోవెలకు మధ్యన వంటపాక, స్టోర్ రూము ఉండేవి. ప్రస్తుతం కరివేప చెట్టు ఉన్నదే, దాని పక్కనే స్టోర్ రూము, అది పాకే. నిత్యం వేకువనే లేచి అక్కడ కూర్చుని కూరగాయలు తరిగేవాళ్ళం. ఒకనాటి వేకువన అదే విధంగా లేచి సామాను గది తలుపులు తెరిచి కూరలు తరుగుతూ కూర్చున్నాను. అక్కడి వారంతా ఏవో పనుల మీద ఎక్కడికో వెళ్ళారు. గిరి ప్రదక్షిణ వెళ్ళేవారు ఇద్దరు ముగ్గురు వచ్చి హాల్లో ఖాళీగా ఉన్న సోఫా చూసి ఉగ్రాణం వైపు తిరిగారు. వారు వస్తూ పోతూ ఉండేవారే. అయితేనేమి నేను తలంతా దుప్పటి కప్పుకొని కూరలు తరుగుతూ కూర్చున్నానా ఎవరో అనుకుని, అయ్యా సోఫా మీద స్వామి లేరే, ఎక్కడున్నారు అని నన్నే అడిగారు. ఇదిగో ఇప్పుడే అలా బయటికి వెళ్ళారు, కొంచెం సేపు ఉంటే వస్తారు అన్నాను. వారు ప్రదక్షిణానికి వేల మించుతుందని వెళ్ళిపోయారు. ఈ సంగతి ఇక్కడి వారెవరో చూసి, అదేనా స్వామి అలా చెప్పి పంపారు అన్నారు. ఏం చేసేది స్వామి ఎక్కడ అని స్వామినే అడిగితే నేనే స్వామినని చెప్పుకునేదా ఏమి అన్నాను. ఆ విధంగా ఎన్నోసార్లు జరిగిందని సెలవిచ్చారు భగవాన్. ఇదంతా విని ఆనాటి నుండి ఉంటున్న భక్తులు ఒకరితో నేనంటే, అదే కాదమ్మా, అప్పుడు ఇక్కడ దండపాణి స్వామి వారు ఉండేవారు కదా, వారింత బొర్ర, అంత లావు, పెద్ద గొంతు, కౌపీనం, కాషాయం ఇత్యాదులతో అట్టహాసంగా ఉండే మనుషులు. అందువల్ల కృత్తిక దీపోత్సవం సందడి సమయంలో భగవాన్ నవ్వుతూ దండపాణి స్వామిని ద్వారం దగ్గర కూర్చోబెడితే బాగుండుని, వచ్చేవారంతా వారే స్వామి అనుకుని నమస్కరించి మన జోలికి రాకుండా పోతారు, మనం సుఖంగా ఉండవచ్చు అని అనేవారు. భగవానుకు ఏ విధంగా అయినా తమ గొప్ప బయటపడకుండా తప్పించుకోవడం అంటే మహా సంతోషమమ్మా అని చెప్పారు ఆ భక్తులు.